Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఆ రోజు బిర్యానీ కోసము గ్రాసరీస్ తెచ్చుకున్నాం, కానీ ఆ రోజు అస్సలు కుదరలేదు బిర్యానీ చేసుకోవడానికి. ఇంకా పకోడీ చేశారు కదా, ఇంకెందుకులే బిర్యానీ అని స్కిప్ కొట్టి నెక్స్ట్ డే లంచ్లోకి చేసేసుకున్నాం అనమాట. చేసేసుకున్నామంటే నేను చేసేయలేదు ఫ్రెండ్స్, నా హస్బెండ్ చేశారు, సన్నీ చేశారు. సో బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. దమ్ బిర్యానీ స్టైల్లో చేశారనమాట చికెన్ బిర్యానీ. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు, చాలా బాగా వచ్చింది. నాకైతే ఏదైనా ఫుడ్ వేడివేడిగా ఉంటే తినడం చాలా ఇష్టం అనమాట. సో వేడివేడిగా ఉంది బిర్యానీ, అప్పుడే కుక్ చేశారనమాట. ఇంకా వడ్డించుకొని అయితే నేను తినేస్తున్న ఈ చిన్న కర్డ్ బకెట్ అనమాట, ఇది కర్డ్ది. సో జెర్సీ కర్డ్ది, అందులో అది మేము వాడుకుంటున్నాం అనమాట. వాష్ చేసేసి కర్డ్ అయిపోయిన తర్వాత అందులోనే మళ్ళీ రాయితా చేశాను నేను. సో చిన్న బకెట్ క్యూట్గా ఉంది కదా. సో నేను ఇంకా బిర్యానీని అయితే రాయితాతో ఎంజాయ్ చేసేస్తున్నాను, ఎందుకంటే సాలన్ ప్రిపేర్ చేయలేదు బిర్యానీలోకి. సో బిర్యానీలోకి సాలన్ లేకపోయినా రాయితా ఉంటే కుమ్మేయచ్చు, ఆనియన్ రాయితా. సో నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాను ఇక్కడ. నా ఎక్స్ప్రెషన్స్ చూడండి, వేరే లెవెల్లో ఇస్తున్నా. సో నాకైతే ఒక లెగ్ పీస్ కూడా వచ్చింది. సో నేనైతే లెగ్ పీస్ని కూడా చక్కగా ఎంజాయ్ చేసేస్తున్నా. సూపర్ హాట్ అండ్ టేస్టీ ఉండే బిర్యానీ అయితే. ఇంకా సన్నీ కూడా లేట్ చేయకుండా నాతో పాటు కలిసి బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అయితే ఇవ్వలేరులే, తను వచ్చినంత ఇస్తారు అంతే, చాలా తక్కువ ఇస్తాడు ఎక్స్ప్రెషన్స్. బాగున్నా కూడా ఏదో చెప్తాడంటే బాగుంది అని.
ఏ ఛీ, తలలో తలలో పెట్టుకుంటే పూలు నాకు చుడుతుంది. ఏంది తలలో పెట్టుకో, తలలో పెట్టుకో పూలు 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 అంటే తీసుకొచ్చి డాన్స్ వేస్తుంది. ఏ హాపు, ఏ హాపు చుడతా ఉంది ఏందో.
Gum gum. వా వా.
ఏం లేదు ఫ్రెండ్స్, అన్నీ నేను ఒక సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. సో మధ్య మధ్యలో తన్ని ఇట్లా టీజ్ చేస్తూ నవ్విస్తూ ఉన్నాను అనమాట, ఇంకేం లేదు. సో తనైతే చాలా ఫన్నీగా రియాక్ట్ అయ్యాడు చూడండి, అసలు నవ్వుతూనే ఉన్నాడు నాన్ స్టాప్గా. ఇంకా అనుకోకుండా కొంచెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది, కొంచెం పని మీద బయటకు వెళ్ళాము. రిటర్న్ అవుతున్నప్పుడు కరాచీ బేకరీలో చాయ్ అయితే తాగుదామని ఆగామన్నమాట. సో కొంచెం స్ట్రెస్ వచ్చినప్పుడు నాకు ఖచ్చితంగా చాయ్ పడాల్సిందే, చాయ్ కానీ కాఫీ కానీ, ఆర్ఎల్స్ నేను ఇంకా పిచ్చిదాన్ని అయిపోతానన్నమాట. మొత్తం స్ట్రెస్ వచ్చేసి కొంచెం డల్ అయిపోతాను. కొంచెం చాయ్ తాగితే ఇంకా మళ్ళీ ఆ ఎనర్జీ వస్తుందన్నమాట. సో బేకరీలో కొంచెం ఫుడ్ కూడా ఉంటే ట్రై చేసాము. నేనైతే పేస్ట్రీ తీసుకున్న, butterscotch pastry and paneer roll తీసుకున్న. అక్కడ కరాచీలో వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ ఉండదు. సో వెజ్ తీసుకున్నాను, పనీర్ రోల్ తీసుకున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్. అక్కడ చిప్స్ కూడా ఉంటే కొనుక్కొని ఇంటికి వెళ్ళి తిందామని తీసుకున్నాను. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము ఇంటికి. ఇంటికి వెళ్ళాక ఇంకా నేను రిలాక్స్ కూడా అవ్వలేదన్నమాట. నెక్స్ట్ నాకు ఒక షో ఉండే అనమాట పబ్లో. ఇంకా బ్యాక్ టు బ్యాక్ హెక్టిక్ అయిపోయింది ఆ రోజు డే అయితే. ఎవ్రీడే నేను ఖాళీగానే ఉంటాను, అనుకోకుండా ఆ రోజు మొత్తం ఇలా బయట అయిపోయిందన్నమాట టైం అంతా. సో షో కూడా చాలా బాగా జరిగింది అండ్ యా బాగా ఎంజాయ్ చేశాను నేను కూడా. ఇంకా నేను షో ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళే వరకు 2, 2:30 అలా అయిపోయిందనమాట. సన్నీ వచ్చారు పికప్ చేసుకోవడానికి నన్ను. సో నేను డిన్నర్ కూడా పబ్లోనే చేసేసాను. ఇంకా డిన్నర్ చేసి బయలుదేరేసాను అనమాట. సో లేట్ అయితే అయింది ఇంటికి వెళ్ళే వరకు బాగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ దీప్తి మీ తెలుగు అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Deepti, signing off. Tata, take care, bye bye friends.